మొదటిసారి నాకు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రసంగంలో పస లేదనిపించింది. ఇది నా అభిప్రాయం. అది ఎందుకు అనిపించింది అంటే, ముఖ్యంగా ఏదైనా సరే ఇప్పుడు మనం క్రికెట్ మ్యాచ్ ఆడతాము, ఆడిన వెంటనే గెలవంగానే పటాసులు పేలుస్తాం, సంబరాలు చేసుకుంటాం. ఏదైనా సరే ప్రపంచంలో గెలిచిన వెంటనే సంబరాలు చేసుకుంటారు. రెండు రోజులు ఆగి ఎవరు కూడా సంబరాలు చేసుకోరు. కానీ మన మోదీ గారు రెండు రోజులు ఆగిన తర్వాత మొత్తము స్క్రిప్ట్ అంతా తయారయ్యి ఆ స్క్రిప్ట్ తీసుకొచ్చి చదివినట్టు అనిపించింది. ఎప్పుడైనా ఆయన ప్రసంగాలలో ఇంతకుముందు చాలా పదునుండేది. నేను దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి అతని ప్రసంగాలు ఎన్నో చూశాను. ప్రతి ప్రసంగంలో కూడా ఒక ఊపు, గగురు పొడిచేంత ఒళ్ళు గగురు పొడిచేలాగా ఉండేది ఆయన స్పీచ్. నిన్న మీరు బాగా గమనిస్తే ఆ పదును లేదు అని అనిపించింది నాకు. అది నా అభిప్రాయము. ఈ ప్రస్తావన వచ్చినప్పుడల్లా చాలామంది ఇప్పుడు ఇందిరాగాంధీ నైన్టీన్ సెవెంటీ వన్లో బంగ్లాదేశ్ను సపరేట్ చేసినప్పటి సంఘటనను గుర్తు చేసుకుంటూ విపరీతంగా దా సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటున్నారు విపరీతంగా దాన్ని. సో దాంట్లో మీకు కొన్ని క్లిప్పింగ్లు కూడా పెడుతున్నాను. అప్పుడు ఇందిరాగాంధీ ప్రసంగం ఎట్లుంది, ఇప్పుడు మన ప్రధానమంత్రి మోదీ గారి ప్రసంగం ఎట్లుంది. యాక్చువల్గా ఇదైతే యుద్ధమే కాదు, మామూలుగా అప్పుడంటే యుద్ధం జరిగింది. ఇప్పుడు కేవలం ఆపరేషన్ సింధూర్ అనేది టెర్రరిస్టుల మీద మాత్రమే స్ట్రైక్ చేయడం అంతే. దాన్ని మన సైన్యాన్ని నిజంగానే అప్రిషియేట్ చేయాల్సిన విషయం, అప్రిషియేట్ చేసిండు. కానీ ఇమ్మీడియట్గా అప్పుడే కాల్పుల విరమణ అనేది వచ్చిన న్యూస్ వచ్చిన వెంటనే గంట రెండు గంటల లోపు, మూడు నాలుగు గంటల లోపు కానీ మోదీ గారు ఇదే ప్రసంగం చేసిన చేసి ఉంటే ఖచ్చితంగా అది ఫలితం ఇచ్చి ఉండేది. కానీ రెండు రోజుల తర్వాత మనము పాకిస్తాన్ మన దగ్గరికి కాలబేరానికి వచ్చిందని చెప్పడము ఏ విధంగా కరెక్టో నాకైతే అర్థం కాలేదు. అందుకేనేమో సిటిజన్ నెటిజన్స్ అంతా కూడా ఇందిరాగాంధీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీని వైరల్ చేస్తున్నారు, వాళ్ళ స్పీచ్లను మా సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తున్నారు. అందుకే అనుకుంటాను. ఒకసారి మీరు ఆ క్లిప్పింగ్లు కూడా చూడు.
पाकिस्तान के आतंकी और सैन्य ठिकानों पर अपनी जवाबी कार्रवाई को।
Well done. And I think, with all modesty, we can say that we have done this action well.
ఇంకా దీ ఈ దీని అంతటికీ కారణం ఏంటంటే మోడీ స్పీచ్లో అంత సాంద్రత కనిపించకపోవడానికి మూల కారణం ఏంటంటే డొనాల్డ్ ట్రంప్. అతను ఇక్కడ మనము సీజ్ ఫైర్ అనేది మన రెండు దేశాలు ప్రకటించకముందే డొనాల్డ్ ట్రంప్ ప్రకటించేసిండు. మన దేశం తరఫున ఎవరు కూడా దాన్ని ఖండించలేదు. మన ప్రధాని కానీ మన